ఇప్పటికి ఈ సెమినార్ రెండు రోజులుగా సాగుతూ ఉంది ముందు ఓపెన్ యూనివర్సిటీలో కూడా ఇదే అంశ మీద సెమినార్ కలిగింది ఈ సెమినార్లు అన్నింటిలో కూడా సారాంశంగా కనబడుతున్నది ఏంటంటే ఆదివాలసీల పైన నక్షలెట్ల ఏరువేసే పేరుతో తీవ్రమైనటువంటి హింసా కొనసాగుతూ ఈ హింసను ఆపాలి చాలా మనం అందరూ కూడా గమనించవలసిన ప్రధానమైన విషయం ఏంటంటే వనరుల పైన అధికారం కోలుకోవటమే ఇలా ఆదివాసుల వెంకబట్టణానికి ప్రధాన కారణం ఒకప్పుడు అడవులను ఇల్లు చేసుకొని పచ్చింది ఆ అడవుల్లో వనరుల పైన సంపూర్ణమైన అధికారాన్ని కలిగి ఉన్నారు బ్రిటిష్ వాళ్ళు వచ్చిన తర్వాత ఆ అడవుల చుట్టూ గీసి ఇది మా ఆస్తి అని ప్రకటించారు ఈ భూములన్నీ మావే మీకు ప్రత్యేకంగా పట్టా గుడితే అయితే పట్టా లేనంత భూములన్నీ కూడా గవర్నమెంట్ అని అదొక నిర్ణయం చేసింది ఈ రెండు నిర్ణయాల తర్వాత ఆదివాసులు కూడా పట్టా చేసుకోవచ్చు లెక్క ప్రకారం అయితే అప్లికేషన్ పెట్టుకుంటే పట్టా అయితే కానీ ఆదివాసుల సాగు పద్ధతులు వేరు ఒక భూమిని తీసుకొని దున్నిన తర్వాత కొత్త కాలం పాటు ఆ భూమిని దున్ని వదిలిపెట్టి ఇంకొక భూమి దున్నుకోవటానికి వెళ్తారు ఆ ఇంకో భూమి తర్వాత మూడోసారి ఇంకో భూమి దున్నుతారు దీన్ని మనం షిఫ్టింగ్ కల్టివేషన్ అంటాం పోడు వ్యవసాయం మన మామూలు భాషలో పోడు వ్యవసాయం చేసే వాళ్ళకి ఒక దగ్గర పట్టాలు తీసుకోవడం అనేది సాధ్యతారు ఆదివాసీ సంప్రదాయం ప్రకారం ఏది దున్నుకుంటే అది వాళ్ళ భూమి ఆ దున్నుకుంటున్న భూమి అయినప్పుడు ఆ భూమిని ఇంకొకరు జోక్యం చేసుకోవచ్చు ఒకవేళ వదిలిపెట్టిన మళ్ళీ ఆయన వెనక్కి రాడనుకునేదాకా ఇంకొకరు ఆ భూమికి మీదికి వెళ్ళరు కానీ ఈ పోడు వ్యవసాయానికి ఒక గుర్తింపు లేదు భూమి పైన హక్కులు లేవు ఆ లేకపోవటం చేత ఆ భూములను కూడా బయట నుంచి వచ్చినటువంటి వాళ్ళు తమ పేరు మీద నమోదు చేయించుకోవటం ప్రారంభమైంది అట్లా భూముల మీద కూడా అధికారం చెదిరిపోయింది చెదిరిపోతే మూడో దశలో జరిగింది ఏంటంటే అడవులు పోయినాయి భూమి పోయింది తిరుగుబాటు తప్ప ఇంకో పరిష్కారం లేకుండా పోయింది మన తెలంగాణ ప్రాంతంలో మొత్తంగా ఆదిలాబాద్లో కొమరం భీం చేసిన తిరుగుబాటు ఇది నేపథ్యం వాస్తవానికి మొత్తం ఆదిలాబాదులో వాళ్లకు ఒక భూమి పైన అడవుల పైన ఆధిక్యత ఉండేది నీళ్లు నిధులు అన్ని వాళ్ళ సొంత కానీ బ్రిటిష్ వాళ్ళు పంతొమ్మిదవ చివరిలో తెచ్చిన చట్టాలు కానీ ఆ తర్వాత బ్రిటిష్ పాలకులు తెచ్చిన చట్టాలు కానీ భారతదేశంలో హైదరాబాద్ లో కూడా అదే చట్టాలు పునరావృతమయ్యాయి ఈ పునరావృతమైనటువంటి చట్టాలు ఇవన్నీ కూడా వాళ్ళ హక్కులను తీసుకున్నాయి ఆ హక్కులను ఒకందుకు భూమి మీద హక్కులను కల్పించే లక్ష్యంతో వచ్చిన చట్టాలు ప్రభుత్వం అంటది కానీ ఆదివాసులకు భూమితో అడవితో ఉన్న కానీ సంబంధాలను తెచ్చేసి అటవీ పరిరక్షణ చట్టం ప్రభుత్వాలు తెచ్చిన రెవెన్యూ చట్టాలు కూడా మొత్తానికి ఆదివాసుల హక్కులను అవి విధ్వంసం చేస్తాయి ఈ విధ్వంసం చేసిన తర్వాత ఎప్పుడైతే ఇది భూమి మార్కెట్ గా మారిందో అడవులు కూడా వనరులుగా మారిపోయా అప్పుడు దాని వెంటనే గిరిజనేతర ప్రాంతాల నుంచి కాంట్రాక్టర్లు కానీ లేక మనీ లెండర్ వడ్డీ వ్యాపారస్తులు కానీ లేకపోతే సరుకులు కొని వ్యాపారం చేసేటువంటి వాళ్ళు కానీ వీళ్ళందరు వ్యాపారస్తులు కానీ అక్కడ బయలుదేరే వాళ్ళు బయలుదేరిన తర్వాత ఆదివాసుల యొక్క ఆస్తులు ఏమన్నా మిగిలి ఉంటే అవి ఈ క్రమంలో వారి సంపూర్ణంగా ఇది చరిత్ర పరిణామం చరిత్ర పరిణామం ఆ హక్కులు కోల్పోయిన తర్వాత చేసిన తర్వాత భారత రాజ్యాంగం కొన్ని ప్రత్యేక హక్కులను కనిపించింది అవి షెడ్యూల్ ఫైవ్ షెడ్యూల్ సిక్స్ ఈ షెడ్యూల్ ఫైవ్ షెడ్యూల్ సిక్స్ ప్రకారం ఆదివాసీ ప్రాంతాల ప్రత్యేక పరిస్థితులకు తగ్గట్టుగా సర్కాలు చేయాలి వాటిని రెగ్యులేషన్ అంటారు ఆ చట్టాలు ప్రభుత్వం అసెంబ్లీ చేసిన చట్టాలు కనుక ఆమోదయోగ్యంగా లేకపోతే వాటిని పరిమితం చేయవచ్చు ఆదివాసీ ప్రాంతాల్లో అమలు చేయకూడదని వాటిపై నిషేధం విధించవచ్చు కానీ చట్టాలు వచ్చి అమల్లోకి వచ్చే నాటికే జరగవలసినంత విధ్వంసం కూడా సంపూర్ణంగా జరిగిపోయింది ఆ తర్వాత ప్రభుత్వం ప్రవేశపెట్టిన ప్రతి ఆధునికమైన ఆధునీకరణ విధానాలన్నీ కూడా ఈ విధ్వంసాన్ని తీవ్రత చాలా కీలకంగా ఎక్కడ పోయినా మీకు ఆదివాసీ ప్రాంతాల్లో మీకు ఇదే విషయం చెప్తారు ఓపిక విద్య కనుక ఇవన్నీ మావే ఈ అడవులన్నీ మావే మేమే వీటిపైన సంపూర్ణ అధికారం కలిగి ఉండేవాళ్ళు కానీ ఎక్కడి నుంచి కానీ బయట వాళ్ళు ఇవన్నింటినీ మా నుంచి కాదేసే ఇప్పుడు మేము మా హక్కుల కోసం కొట్లాడుతున్నామని చెప్తారు ఎక్కడ పోయినా ఇదే మాట భాష మారవచ్చు కానీ ఎక్కడ పోయినా ఈ మాట నేను మన ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి రాష్ట్రంలో ఆదిలాబాద్ నుంచి శ్రీకాకుళం దగ్గర దాకా ప్రతి దగ్గర ఆదివాసుల మాట్లాడినా అది తూర్పు గోదావరి కానీ పశ్చిమ గోదావరి కానీ ఇవన్నీ పోయిన తర్వాత వచ్చిన ఆధునీకరణ విధానాలు ఇంకా విచిత్రమైనవి అవి వ్యవసాయ విధానాలు వచ్చినాయి హరిత విప్లవం వచ్చింది ఆదివాసులు చెప్పి నమ్ము నవ్వుతుంటారు మేము దున్నే పద్ధతులు వేరు సార్ ఎందుకంటే మేము మిట్టగా ఉండే ప్రాంతాలు దున్నుతాము ఫలంగా ఉండే ప్రాంతాలిటినీ అడవులకు పూజలు పెడతాము ఈ మిట్టగా ఉండే ప్రాంతాలు దున్నేటప్పుడు ఒక వరుస అడ్డంగా దున్నితే సరిపోతుంది రెండో వరుస మేము దున్న మామూలుగా ఆ అడ్డంగా దున్ని ఒక్కొక్క వరుసకు ఒక్కొక్క ధాన్యం పెద్ద ఆ ధాన్యం పండిన తర్వాత ఆగస్టు నుంచి మూడు నెలల పాటు వరుసగా పంట చేతికొస్తుంది ఆ చేతికొచ్చిన పంటను కోసుకుంటాను ఆ ఒక్కొక్కటి పప్పులు కానీ లేకపోతే ఇప్పుడు మనం బాగా ప్రచారం చేసుకుంటున్నటువంటి తృణధాన్యాలు ధాన్యాలు కానీ ఇవన్నీ ఒకటి తర్వాత ఒకటి చేతికొస్తే అది కోసుకొని ఆ పంటను అనుభవించటం దాని మీద ఆధారపడి బతకం అది ఆదివాసులకు ఒక ఆహార భద్రతను కల్పించింది జీవన భద్రతను కల్పించింది దీనికి అటవీ సంపద తోడైంది ఈ రెండు కలిస్తే సుఖంగా బతకటం సాధ్యమైంది ఇది ఆదివాసీ జీవితం మాకు చాలా చోట్ల ముఖ్యంగా ఆదిలాబాద్ లోనైతే చాలా మంది ఆదివాసులు చెప్పి నవ్వుతారు మేము వెళ్తే షాపాయిన ఇతన చేతిలో పెట్టి అడ్డంగా అడ్డం దున్న కూడా దున్ని ఈసారి అన్నాడు ఇరువు సార్లు రెండు అంటే కదా ఇట్లా దున్ని మళ్ళీ ఇట్లా కూడా దున్నారు రెండు వేల ఐదు దున్ని అంటే పైన ఉన్న సారం అంతా కట్ట కట్టుకొని కిందికి వచ్చింది సరే అప్పుడు మాట ఇప్పుడు అని నవ్వుతారు చెప్పి అంటే మాకు ఎరగలేంకేమే చేసినట్టు కానీ ఇన ఇన ఇనట నేను చేసిన పెద్ద తప్పు అది అదే ఆదివాసీ ప్రాంతాల్లో తీవ్రమైనటువంటి ఆహార సమస్యను తీసుకొచ్చింది తిండికి లేకపోవటం తిండికి లేకపోవటం అంటే ఏంటి అంటే ఆ ప్రాంతాలకు పోతే మనకు అర్థమవుతుంది జూన్ జూలై ఆగస్టు మాసాల్లో తినటం ఎంత కష్టము విషం గడ్డలు తెచ్చి రోజు తరబడి నానబెట్టి దాన్ని కడిగి తిని మీరు శ్రీకాకుళం పోతేనేమో అక్కడ ఎండాకాలం దొరికిన మామిడికాయ టెంకను గురుముల్లో దాచుకుంటారు ఆ మామిడికాయ టెంకను ఉడకబెట్టి దాన్ని జావా చేసుకుంటా ఉంటారు ఆ మామిడికాయ టెంక తింటే ఒక్కొక్కసారి దాంట్లో గూజు బట్టి ఉంటుంది దాంతో విరేచనాలు వస్తాయి అసలే ఆరోగ్యం అంతంత మాత్రంగా ఉంటది ఆ విరేచనాలతో వాళ్ళు చనిపోతూ ఉంటారు ఆంధ్ర యూనివర్సిటీలో ఒకసారి ఆంథ్రపాలజీ డిపార్ట్మెంట్ మేము కొంతమంది ఆదివాసులందరినీ పిలిచి వాళ్ళ ఆహార సమస్య గురించి తెలుసుకొని మొత్తంగా కూడా వాళ్ళు మెజర్మెంట్ చేస్తే ఒక్కరికి కూడా ఉండవలసిన స్థాయిలో బరువు కానీ ఉండవలసిన స్థాయిలో వాళ్ళకు రక్తం కానీ లేదు అందరూ రక్తహీనతోనే బాధపడుతున్నారు వాస్తవానికి సమాజంలో ఎక్కువ మంది రక్తహీనత బాధపడుతుంటారు వాళ్ళ బరువు తక్కువగా ఉంటుంది వాళ్ళ అనారోగ్యంతో బాధపడుతూ ఉంటారు ఇది స్థూలంగా ఆదివాసీ జీవన విధానం ప్రభుత్వము గిరిజన్ కోఆపరేటివ్ సొసైటీ ద్వారా వాళ్ళకు పిండి గింజలు సప్లై చేస్తాయి కానీ ఆ పిండి గింజలు వాళ్ళకు సకాలంలో అందవు రెండు మూడు కిలోమీటర్లు నడిచి వెళ్ళాలి ఆ నడిచి వెళ్లి అక్కడికి గింజలు తెచ్చుకుందాం అనుకునేసరికి వీళ్ళు చేరేసరికి అది అయిపోయి ఉంటది లేకపోతే రాదు సరుకు అట్లా చాలా సార్లు ఇబ్బంది పడతారు ఈ విషయాన్ని చాలా సార్లు సుప్రీంకోర్టు దృష్టి కూడా తీసుకోపోవడం జరిగింది సకాలంలో అందజేయని రేషన్ వ్యవస్థ ఉంటే లేకుంటే అని అడిగితే తర్వాత తర్వాత కొంచెం దాంట్లో ఇంప్రూవ్మెంట్ వచ్చింది కానీ ఏ స్థాయిలో వాళ్ళకైతే ప్రతి గ్రామానికి ఒక రేషన్ దుకాణం రావాలో ఆ విధంగా రేషన్ దుకాణం నాకు తెలిసి ఇప్పటికి కూడా లేదు అంతే కదా ఇప్పటికి కూడా లేదు అది ఉన్నటువంటి ఒక వాస్తవం ఈ వాస్తవ పరిస్థితులు మనం గమనిస్తే మెల్లమెల్లగా బయట నుంచి దుకాణాలు వచ్చినాయి ఆ దుకాణాల వెంబడి మొత్తానికి వీళ్ళు సరుకులు తెచ్చుకోవటం ఆ అప్పు కింద వచ్చిన ధాన్యం మీద వచ్చిన పైసలు అంతా పోవటం అది జరుగుతూ ఉంటాయి మామూలుగా ఆదివాసులు అప్పు చేసేది పిండి కోసం మాత్రమే అప్పు చేస్తారు ఎవరైనా పంట కోసము ఇంకొక దాని కోసమో చేస్తారు కానీ వాళ్ళు కేవలం పిండి కోసమే అప్పు చేస్తూ ఉంటారు ఆ అప్పు కట్టడమే జీవితంలో ఒక పెద్ద సమస్యగా మారుతుంటారు ఇంకా ఇక్కడ ఎక్కడైనా ఒక అభివృద్ధికి అవకాశం ఉంది అనుకుంటే ఆ అభివృద్ధి అనేది మొత్తంగా మింగేస్తారు మాకు చాలా గుర్తుంది బేగంపేటలోనే పోలవరం మీద చర్చ జరిగేది బయట మైదాన ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళు ప్రాజెక్టు కట్టకపోతే అభివృద్ధి ఎట్లయితుందండి నువ్వు తేల్తావు మేము మునుగా అని అక్కడికి వచ్చిన తూర్పు పశ్చిమ గోదావరి ఆదివారం పిల్లలు చాలా మంది ప్రశ్నలు ఇచ్చారు మేము మునుగానే నువ్వు తేల్తావా అదే పద్ధతి అదే నీతి అని చాలా సూపిగా ప్రశ్నలు అడిగాయి ఆ అభివృద్ధి ఇప్పుడు ప్రధానంగా సరళీకరణ పేరుతో అభివృద్ధి పేరుతో అక్కడి వనర్ల మీద అధికారం కోసమే ఇవాళ ప్రధానంగా కార్పొరేట్ శక్తులు రంగ ప్రవేశం చేస్తున్నాయి ఆ కార్పొరేట్ శక్తులు అధికారాలను కాపాడే లక్ష్యంతోనే ఆదివాసులు పుట్టే రాజ్యాంగబద్ధమైన పైన ఒక దాడి జరుగుతా ఉంది అది ఇంతసేపు వారు సోనీ గారు చెప్పినటువంటి కథ అది ఆ సందర్భంలో జరుగుతున్నటువంటి ఒక ఘర్షణ వాళ్లకు ఇరువు కావాలి వీళ్లకు బతుకు కావాలి అది పోరాటం ఆ ఇనుము కోసం ప్రభుత్వం నిలబడ్డది వీళ్ళ బతుకు తెలుగు పోయినా మంచిదే కానీ మాకు ఇనుము కావాలనేదే అక్కడ అదే బైలా నుంచి దాకా ఇప్పుడు జరుగుతున్నటువంటి ఒక పెద్ద ఘర్షణ ఈ ఘర్షణ ఇంకా నాలుగు రోజులు అయితే మనకు పోలవరం దగ్గర కూడా మనకు కనబడతారు ఇవన్నీ చాలా తీవ్రమైనటువంటి స్థాయిలో పెళ్ళుతున్నటువంటి సందర్భాలు ఈ సమయం వాస్తవానికి ఆదివాసులకు దక్కిన రాజ్యాంగ హక్కులన్నీ కూడా నిర్లక్ష్యానికి గురవుతున్నాయి మేము ఇక్కడే మన భుజంగరావు గారు ఉన్నారు మేమంతా ఒకసారి బోన్నూరు అనే ఒక గ్రామానికి వెళ్ళి మాట్లాడితే అప్పటికే అరవై ఏళ్ల క్రితం ఆ ఊరి మీద కొంతమంది కథనాలు రాస్తే అవి చూయించి ఫోటోలు చూయించి అడిగితే అప్పుడు వాళ్ళు మాతో ఏమన్నారంటే ఈ రోడ్లకేషన్ రో తెలియదు కానీ సార్ మా ఇంటి లక్ష్మి దీని మరి మార్కెట్కి పోయింది మాకి ఏం లేకుండా పోయింది అది వాస్తవానికి ఆదివాసీ ప్రాంతాల్లో ఉన్నటువంటి ఒక వాస్తవికమైన పరిస్థితి ఒకప్పుడైతే అస్తిత్వ పోరాటాల పేరుతో చాలా ఆదివాసీ సంఘాలు వచ్చి నిలబడి చాలా పోరాటాలు నిర్వహించాయి ఈ దాడుల నుంచి తమ తాము కాపాడుకోగలిగాయి తమ కనీసం నిలబెట్టుకోగలిగాయి అవన్నీ కూడా ఇవాళ అట్లాంటి వాస్తవం అట్లాంటి ఒక ఉద్యోగం అనేది మనకి ఇవాళ లేదు ఆ లేకపోవటమే ఇవాళ ఆదివాసులపై ఇంత పెద్ద ఎత్తున హింస కొనసాగడానికి ప్రధానమైన కారణం అవుతున్నాయి అప్పుడు గోండ్వాన సంఘర్షణ సమితి ఉండే తర్వాత గ్రామాల్లో మహిళల సంఘాలు ఉంటుండే అబల్ కమిటీ ఈ కమిటీలన్నీ కూడా తమ మీద హింసను వ్యతిరేకిస్తూ గట్టిగా గవర్నర్ దాకా కూడా వెళ్ళగలిగా ఆ తర్వాత వచ్చింది చుడుం పోరాటం ఇవన్నీ కూడా అప్పటికి ఉన్నటువంటి రైతాంగ పోరాటాలతో పాటు అదనంగా ఈ పోరాటాలు సాధారణమైన ఆదివాసులకు కొంత రక్షణ కల్పించినటువంటి మాట వాస్తవం గవర్నర్ దాకా వెళ్ళి వాళ్ళు చేసినటువంటి కంప్లైంట్లకు ప్రభుత్వం కూడా చాలా సార్లు స్పందించి అరెస్ట్లను నుంచి వాళ్ళకు రక్షణ కల్పించింది గొర్రెలను మేకలను అరెస్ట్ చేసిన సందర్భాల్లో కూడా చాలా తీవ్రమైనటువంటి తిరుగుబాటు ఇది మనకు ఒక భాగంగా ఉన్నప్పుడు తప్పనిసరిగా ఆదివాసులకు ఒక రక్షణ కలుగుతుంది ఈ పోరాటాల ఫలితంగానే పేసా చట్టం కూడా వచ్చింది అప్పుడు వాస్తవానికి బీడి శర్మ గారు నిర్వర్తించినటువంటి పాత్ర మామూలు పాత్ర కాదు ఆ పాత్ర ఫలితంగా ఐదు ఆరు షెడ్యూల్ కలిపి పెసా చట్టాన్ని వేస్తే పెసా చట్టం ప్రకారం భూమిని పుట్టాలన్నా ఆదివాసీ ప్రాంతాల్లో నిర్ణయం చేయాలన్నా ఆ ప్రాంతాల్లో నిర్ణయం చేసే అధికారం గ్రామ సభకు మాత్రమే ఉంటుంది ఆ గ్రామ సభకు ఉండే అధికారాలు ఇవాళ ఎవరికి గుర్తు కూడా లేదు ఫారెస్ట్ రైట్ చట్టం అమలు చేసేటప్పుడు చాలా సార్లు ఏం చెప్పినామంటే ఇది మిగతా చట్టాలు లాంటిది కాదు ఫారెస్ట్ రైట్స్ యాక్ట్ ఎవరు అమలు చేస్తారు దాంట్లో ప్రభుత్వం ఎవరు దాంట్లో ప్రభుత్వం గ్రామ సభ ఆ గ్రామ సభ నిర్ణయం చేస్తుంది భూమి ఎవరిది అది ఎక్కడ దాకా ఫారెస్ట్ హద్దు ఉంది ఎక్కడ ఇది భూమి రైతుల భూమి అవుతుంది నిర్ణయం చేసేది అది గ్రామ సభ ఆ గ్రామ సభ నిర్ణయం చేసి పట్టా ఇచ్చేది కూడా గ్రామ సభ కానీ అటవీ హక్కుల చట్టంలో ఇట్లాంటి ప్రత్యేకమైన ప్రావిజన్ ఉంది అనేది వాళ్ళు గుర్తించారు మళ్ళా రెవెన్యూ శాఖకే ఈ అధికారాలు ఉన్నాయనేటువంటి భావన చాలా విస్తృతంగా ఉంది ఈ చట్టాలు వచ్చి ఈ స్వయం పాలన అధికారాన్ని గుర్తిస్తున్నటువంటి సమయంలోనే సుప్రీంకోర్టు సమత జడ్జిమెంట్ ఇచ్చింది అక్కడ ఉన్న వనరులతో మీరు పోవడానికి వీలు లేదు కానీ ఆ సుప్రీం కోర్టు తీర్పును కూడా తుగ్గలు తుకి చట్టపరమైన హక్కులు లేక కాదు ఈ అస్తిత్వ ఉద్యమాల క్రమంలో ఇవన్నీ సాధించుకోగలిగి ఆ సాధించుకున్నటువంటి హక్కులన్నింటినీ వాళ్ళ తూర్పు ప్రక్రియనే మనకు బస్తలు జరుగుతున్నటువంటి ఒక దాడి ఈ దాడిని మనందరం కూడా ముక్త కంఠంతో ఖండించి ఆదివాసుల హక్కుల పరిరక్షణకు కూరుకోవలసిన అవసరం ఉందని చెప్పి నేను గట్టిగా ఈ సందర్భంగా చెప్పదలిచిన సాధ్యమైతే మళ్ళీ ఎట్లాంటి అస్తిత్వ ఉద్యమాలు కనుక బలంగా రాగలిగితే అవి ఇంకా ఉపయోగకరంగా ఉంటాయి అండదండగా నిలబడగలుగుతాయి రెండవది ఏంటంటే సరి విధానాల వల్ల జరుగుతున్న ప్రధానమైన సమస్య ఏంటంటే ఆదివాసులకు ఉన్నటువంటి హక్కులను దెబ్బగొట్టాయి మిగతా అన్ని వర్గాల కంటే మొట్టమొదట దానికి గురైనటువంటి వర్గాలు అది ఆదివాసులు మాత్రమే ఆ ఆదివాసుల నిజంగా ఎంత క్రూరమైనటువంటి పాశవికమైనటువంటి రూపంలో దాడి జరుగుతున్నదో మేము చూడవచ్చు మహిళలపై లైంగిక దాడులు పురుషులను ఎప్పుడు పడితే అప్పుడు అరెస్ట్ చేయటము వారు చాలా చక్కగా చెప్పింది అందరి మీద మూడే ఆప్షన్స్ ఇస్తే మాకు నాలుగో ఆప్షన్ దొరికింది మహిళలు అయినందుకు అది ఒక అదన పక్క అనుకుంటున్నాం కాదు అదనపు దాడికి ఇంకొక అవకాశం కూడా వాళ్ళకి కలిగింది నీ మీద లైంగిక దాడి చేస్తానని బెదిరించి కుటుంబాన్ని ఆదివాసీ మహిళలను సంపూర్ణంగా అంది ఒక ప్రక్రియ వాళ్ళు కొనసాగించారు చాలా అన్యాయమైనటువంటిది వాస్తవానికి ఇవాళ ఆదివాసుల హక్కులను ఎట్లా కాపాడుతామని అంటే అది పెద్ద ప్రశ్ననే సమాధానం చెప్పటం చాలా సాహసోపేతమైనటువంటి చర్యలే అవుతుంది అంత సులభంగా ఒక సమాధానం చెప్పటం కూడా విస్తృతమైనటువంటిది మనకు అర్థం కానటువంటి వీటిలో ఒక దిగ్బంధనం చేసి ముందుకు వెనుకకు కదలేనటువంటి స్థితిలో ఆదివాసీ సమాజాన్ని బంధించి ఉంచారు స్వయం పాలన అధికారాన్ని అమలు చేయగలగటం ఒకందుకు అడుగు ముందుకు వేసినట్టయితే స్వయం బంధి నిలబెట్టుకోగలగాలంటే ఒక బలమైన పౌర సమాజ ఉద్యమం కూడా అక్కడ ఉండి ఉండాలి కానీ అటువంటి ఒక పౌర సమాజ ఉద్యమాన్ని ఇవాళ నిలబెట్టుకోవటం అక్కడి అస్తిత్వ ఉద్యమాలకు కూడా సాధ్యం కావటం లేదు కారణాల జోటికి నేను వెళ్ళను కానీ వాటన్నింటినీ కూడా కొంత కూలకూషంగా ఆలోచించగలిగితే తప్పకుండా వనరులపై ఈ పోరాటం ఆదివాసీ హక్కుల పరిరక్షణ పోరాటం అంటే దాని అర్థం ఏంటి ఆదివాసులు తమకున్న ఆ వనరులను కాపాడుకోవటం ఇంకా సూక్ష్మంగా చెప్పాలంటే స్వయం పాలన అధికారమే ఆదివాసుల హక్కుల పరిరక్షణ ఉద్యమానికి మరో రూపం ఆదివాసీ హక్కుల పరిరక్షణ స్వయం పాలనాధికారం అనేది విడివిడి అంశాలు కావు అవి రెండు ఒకే నాణానికి ఉన్నటువంటి రెండు పార్శ్వాలు ఆ హక్కుల పరిరక్షణ సాధ్యమైనప్పుడే స్వయం పాలనాధికారం స్వయం పాలనాధికారం బతికినప్పుడే హక్కుల పరిరక్షణ సాధ్యమవుతుందని చెప్పి నేను భావిస్తూ